హాయ్ హలో అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసి వంకాయ బంగాళదుంప కర్రీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. చాలా మందికి ఈ కర్రీ చాలా ఇష్టం కదా. ప్రాసెస్ చూసేయండి. వంకాయ బంగాళదుంప కూర చేసుకుందామండి. చాలా సింపుల్గా ఉంటుంది, అందరికీ ఎంతగానో నచ్చుతుందండి. దానికోసం బంగాళదుంప ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్, టమాటో, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, వంకాయ ముక్కలను కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. తాలింపు కోసం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ధనియా పౌడర్, కారం, పసుపు, ఉప్పు అండి. సింపుల్గా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చూపిస్తే చూసేయండి. తీసుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి వేసేద్దామండి. ఇప్పుడు పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకుందామండి. వేసేసి చక్కగా ఫ్రై చేసుకుందాం. అవుతుంది. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకుందాము. వెల్లుల్లి యాడ్ చేసుకొని అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. రెండు ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు మిర్చి యాడ్ చేసుకుందామండి. అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఆనియన్స్, మిర్చి చక్కగా ఫ్రై చేసుకుందాం. వేగుతుంది కదా తాలింపు మనకి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. ఈ వంకాయ బంగాళదుంప కూర చాలా సింపుల్గా ఉన్న మంచి టేస్ట్ ఉంటుంది కదా. కొన్ని కర్రీస్ సింపుల్గా ఉన్న చాలా టేస్టీగా ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు మంచిగా తాలింపు ఫ్రై అయిందండి. మనం ఆలు యాడ్ చేసుకుందాము. ఆలు యాడ్ చేసాం కదండి. ఇప్పుడు వంకాయలు కూడా యాడ్ చేసుకుందాము. వంకాయలు కూడా యాడ్ చేసుకుందాం. వంకాయలు కూడా మనం వేసి చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేసుకుని ఈ సాల్ట్ అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకుందాం. ఇలా చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు క్యాప్ పెట్టేసి కుక్ చేసుకుందామండి. చక్కగా మనకి మగ్గిపోతుంది. వంకాయ బంగాళదుంప చక్కగా ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు యాడ్ చేసుకుందాము. వంకాయ బంగాళదుంప రెండింటి కాంబినేషను చాలా బాగుంటుంది. బెస్ట్ కాంబినేషన్గా ఉంటుంది కర్రీ. ఈ ఈ రెండు వెజిటేబుల్స్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా టమాటా వేసేసి చక్కగా కుక్ చేసుకుందామండి. చూద్దామండి మన కర్రీ ఎంతవరకు కుక్ అయిపోయిందో. చూడండి, మంచిగా వంకాయ బంగాళదుంప చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా కారం అనేది యాడ్ చేసుకుందామండి. కారం అంతా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఈ కారం అంతా కర్రీలో కలిసే విధంగా చక్కగా కలిపేసుకుందాం. ఇలాగా చూడండి, కారం కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుందామండి.
కర్రీ మంచి స్మెల్తో మంచి టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోయే టేస్టీ కర్రీ ఇది. ఆలు బంగాళదుంప కర్రీ కాంబినేషన్ ఎప్పుడైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఇలా చక్కగా కలిపేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు వన్ కప్పు వాటర్ యాడ్ చేసుకుందామండి. Water one cup water add చేసుకొని మొత్తం ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. కర్రీ అంతా కలిసే విధంగా చక్కగా కలిపేసుకుందాం. కలిపేసేసి ఒక రెండు నిమిషాలు చక్కగా మూత పెట్టి కుక్ చేసుకుందాం అండి. మన కర్రీ ఎంతవరకు కుక్ అయిపోయిందో చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకుందాం. చూడండి, మన టేస్టీ సింపుల్ టేస్టీ యమ్మీ వంకాయ బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.